Welcome to Bharat Kitchen. ఈరోజు రెసిపీ వినాయక చవితి సందర్భంగా 9 రకాల ప్రసాదాలు చేసుకుందాం.
స్టవ్ అంటించాను. ఈ కప్పుతో కప్పు నీళ్ళు పోసాను దాకలో. ఈ ఆపు కప్పున్నర నీళ్ళు పోసాను. ఇప్పుడు మనం కొబ్బరి, శనగపప్పు, ఉప్పు, జీలకర్ర వేసేస్తున్నాను. నీళ్ళు మరగపెడదాం. నీళ్ళు మరుగుతున్నాయి. ఒక కప్పు బియ్యపు రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వను ఉడకబెట్టుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టి ఉడకబెట్టుకుందాం. పిండి మగ్గిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టాను. ఈ కప్పుతో కప్పు వాటర్ పోస్తున్నాను. నీళ్లు మరుగుతున్నాయి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. అలాగే హాఫ్ కప్ బెల్లం పొడి, మెత్తటి బెల్లం, కొబ్బరి, జీడిపప్పు పలుకులు, కొంచెం పెసరపప్పు, యాలకుల పొడి, కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. బెల్లం కరిగిపోయింది. ఇది మెత్తటి బియ్యం పిండి ఒక కప్పు వేస్తున్నాను. స్టవ్ సిమ్లో పెట్టుకుని పిండిని మనం మగ్గబెడదాము, ఉండకట్టకుండా. ఇది మగ్గిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ మీద దాకపెట్టి ఒక కప్పు పోసాను. ఈ కప్పుతోటి ఇంకో హాఫ్ పోస్తున్నాను. ఒక 2 స్పూన్లు పంచదార, చిటికుడు ఉప్పు, ఒక కప్పు బియ్యపు పిండి, మెత్తటి పిండిది. నీళ్లు మరుగుతున్నాయి. స్టవ్ సిమ్లో పెట్టుకుని మనం పిండి వేసుకుందాం. వేసి మగ్గబెడదాము. 5 నిమిషాలు మగ్గబెట్టుకుందాం. ఉండ్రాల పిండి మగ్గిపోయింది. బాగా జిగురు వచ్చేదాకా మగ్గబెట్టాలి ఉండ్రాలకి. అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. చల్లారిపోయింది. వేరే ప్లేట్లోకి మార్చేసాను. ఇలా కుడుములు చేసుకుందాం. పిండి కుడుములు చేసుకున్నాం కదా, కనవాసకం పిండి కొలకటాలు చేసుకుందాం. షేప్లో చేసుకుని అలా చేసుకుందాం. అన్నీ కుక్కర్లో వాటర్ పోసి స్టాండ్ పెట్టాను. మనం చేసుకున్న కుడుముల్ని ఇందులో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడకబెట్టుకుందాం. చల్లారిపోయింది. రవ్వ కుడుములు చేసుకుందాం మనం.
చేసుకుందాం. ఉడికిపోయినాయేమో చూద్దాం. ఉడికిపోయినాయి, కుక్కర్ ఆపేస్తాను. ఇప్పుడు మనం కుడువులు పెట్టుకుందాం. గిన్నెలో వాటర్ పోసాను, కుడుములు ఉడకబెట్టుకుందాం. ఉడికిపోయినాయి, కుక్కర్ ఆపేసుకుందాం. పిండి చల్లారిపోయింది, మెత్తగా మెదిపేసాను. మనం ఉండ్రాలు చేసుకుందాం. అలా చేసుకుందాం. సగం పిండి ఉండ్రాళ్ళు, సగం పిండి పాల తాలూకులు చేసుకుందాం. అలా పాల తాలూకులు ఉండ్రాలు చేసుకుందాం. కప్పు పాలు తీసుకున్నాను, మరగబెట్టుకుందాం. పాలు మరుగుతున్నాయి. ఒక స్పూన్ నెయ్యి వేసాను. ఒక కప్పు పంచదార వేసుకుందాం. స్టవ్ తగ్గించుకుని ఇది సుజీ రవ్వ కొంచెం మిక్సీ పట్టాను, వేసేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకుని గడ్డ కట్టకుండా స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకుందాం. పోయింది, స్టవ్ ఆపేసుకుందాం. ఈ కప్పుతో కప్పు పాలు తీసుకున్నాను, పాలు మరిగినాయి, స్టవ్ ఆపేసుకుందాం.
2 స్పూన్లు అటుకుల పొడి, 1 స్పూన్ బియ్యపు పిండి 2 కలిపాను. ఇప్పుడు పాలల్లో వేసేసుకుందాం.
కప్పు బెల్లం వేసి 3 కప్పులు వాటర్ పోసాను. చెరుకు పిప్పి ఏమీ లేకుండా వడపోసేసాను కరిగించి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళు మరగబెట్టుకుందాం. బెల్లం నీళ్ళు మరిగిపోయినాయి. ఇప్పుడు మనం ఉండ్రాళ్ళు వేసుకుందాం. కదపకుండా ఉడకబెట్టుకుందాం. సిమ్లో పెట్టి అలా ఉడకనిద్దాం. పోయినాయి, స్టవ్ ఆపేసుకుందాం. ఆపేసుకుని యాలకుల పొడి వేసుకుని మనం పాలల్లో అటుకులు నానబెట్టాం కదా, అటుకుల పొడిని ఈ పొడి వేసేసుకుందాం. కలిపేసుకుని ఒక గంట సేపు అలా మూత పెట్టేసుకుంటే ఉండ్రాళ్ళు బాగా తీపి లాక్కుని చాలా టేస్ట్గా ఉంటాయి. మూత పెట్టేసుకుందాం. చిన్న అరకప్పు గ్లాసుడు పెసరపప్పు తీసుకున్నాను. ఈ గ్లాస్తో సగం దోరగా వేపాను. ఇప్పుడు కడుక్కుందాం. వేసాను, పాలు నీళ్లు కలిపాను. ఈ గ్లాస్తో పాలు 3, 2 గ్లాసులు నీళ్లు పోసాను. పెసరపప్పుని మెత్తగా ఉడకబెట్టుకుందాం. పప్పుని పక్క స్టవ్ మీద పెట్టుకుందాం. సన్నంగా ఉడుకుతుంది సిమ్లో.
ఇక్కడ మనం మూకుడు పెట్టుకుని వేడెక్కింది. 2 స్పూన్లు నెయ్యి వేసాను. అటుకులు మెత్తగా మిక్సీ పట్టాను. అలా రవ్వల వేపుకుందాం, దోరగా వేపుకుందాం. వేగిపోయింది అటుకులు పొడి ఏగిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను. పెసరపప్పు ఉడికిపోయింది. ఇలా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు మనం పప్పు అంతా కలిసే వరకు మెదుపుకుందాం. పప్పు కలిసిపోయింది. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పంచదార వేస్తున్నాను. ఈ గ్లాస్తో గ్లాసున్నర పంచదార వేస్తున్నాను. పాలు కలిసిపోయినాయి. పాల తాలూకులు వేసుకుందాం. కదపకుండా సిమ్లో పెట్టి ఉడకబెట్టుకుందాం. పాల తాలూకులు ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం నేతిలో వేపుకున్నాం కదా అటుకులు, ఈ పొడిని ఒక స్పూన్ వేసుకుందాం. వేసుకుని కలుపుకుని యాలక్కాయ పొడి వేసుకుందాం. యాలకుల పొడి. స్టవ్ ఆపేసి మూత పెట్టుకుందాం. మీద మూకుడు పెట్టాను. పావు కప్పు వాటర్ పోస్తున్నాను. అరకప్పు పంచదార వేసుకుని పాకం పట్టుకుందాం. ఉడికిపోయింది. అలా జిగురు పట్టుకుంటే సరిపోతుంది. కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం. యాలక్కాయల పొడి, జీడిపప్పు, కిస్మిస్ నెయ్యిలో వేపినవి వేసేసుకుని వేపుకున్నాం కదా. మిక్సీ పట్టుకున్న అటుకుల్ని నేతిలో వేపుకున్నాం కదా, వేసేసి కలిపేసుకుందాం. వరకు కలుపుకుందాం. కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. మనకు ఉండ వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. చల్లారాక ఉండ చేసుకుందాం. పాలు పెట్టాను, మరుగు పట్టినాయి. ఒక గంట సేపు ముందు బియ్యం కడిగి నానబెట్టాను. ఇప్పుడు శుభ్రం కడిగేసాను. వేసేసుకుందాం, పొంగల్ చేసుకుందాం. ఇది లడ్డు మిశ్రమం చేతికి నెయ్యి రాసుకుని ఒకే లడ్డుగా చేసుకుందాం. ఇదంతా కూడా అయిపోయింది. ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇంకి ఖర్జూరం, కొబ్బరి, జీడిపప్పు, గుమ్మడి గింజలు ముందే చేసి పెట్టుకున్నాను. యాలక్కాయ పొడి వేసుకొని కలుపుకుందాం. కలుపుకుని చిన్న చిన్న బాల్స్లా చేసుకుందాం. ఉడికిపోయింది. స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు మనం మెత్తగా పేస్ట్లా చేసుకుందాం. వేసాను. ఇప్పుడు బెల్లం వేస్తున్నాను. ఆ బెల్లం వేసేసుకుని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు నెయ్యిలో వేపి పక్కన పెట్టాను. ముందుగానే పక్కన పెట్టేసాను, వీడియో పెద్దదవుతుందని. ఇప్పుడు యాలకుల పొడి వేసుకుందాం, కలిపేసుకుందాం. ఇది మూత పెట్టుకుందాం. ఈ స్టఫింగు పాల బంతులకి స్టఫింగు చేసేసాను. పక్కన పెట్టుకుని మనం సుజీ రవ్వ, పంచదార పాలతో ఉడకబెట్టుకున్నాం కదా, చేతికి కొంచెం నెయ్యి రాసుకుని అలా చేసుకుందాం. సిలిండర్ షేప్లో చేసుకుని ఇప్పుడు దీన్ని ఒత్తుకుందాం. చపాతీలా ఒత్తుకుని అలా పెట్టుకుందాం. అన్నీ వినాయకుడికి 9 రకాల ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. ఉండ్రాళ్ళు ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పాల తాలికలు కూడా చాలా బాగుంటాయి. మీరు ఇలా ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.